pawankalyan కూతురు ఆద్య కూడా ఈ ఇండిపెండెన్స్ డే వేడుకలకు హాజరైంది. ఈ సందర్భంగా pawankalyan ఆద్యతో సరదాగా ఓ సెల్ఫీ తీసుకున్నారు. ఇప్పుడు ఈ ఫోటో నెట్టింట్లో తెగ vairal అవుతుంది. మెగా అభిమానులు, జనసేన శ్రేణులు ఈ ఫోటోను తెగ షేర్ చేస్తున్నారు. తాజాగా ఇదే ఫోటోపై రేణుదేశాయ్ స్పందించారు. కుమార్తెతో pawankalyan సెల్ఫీ తీసుకుంటున్న ఫోటోలను షేర్ చేస్తూ ఓ ఆసక్తికరమైన పోస్ట్ చేశారు. స్వాతంత్య్ర దినోత్సవం సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి pawankalyan కాకినాడలో నిర్వహించిన ప్రత్యేక వేడుకల్లో పాల్గొన్నారు. పోలీస్ పరేడ్ గ్రౌండ్లో నిర్వహించిన ఈ వేడుకల్లో ఆయన జాతీయ జెండాను ఎగురవేశారు. అనంతరం పోలీసుల నుంచి గౌరవ వందనం స్వీకరించారు. ఈ స్వతంత్ర వేడుకల్లో ఓ ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. pawankalyan కూతురు ఆద్య కూడా ఈ ఇండిపెండెన్స్ డే వేడుకలకు హాజరైంది. ఈ సందర్భంగా pawankalyan ఆద్యతో సరదాగా ఓ సెల్ఫీ తీసుకున్నారు. ఇప్పుడు ఈ ఫోటో నెట్టింట తెగ చక్కర్లు కొడుతుంది. మెగా అభిమానులు, జనసేన శ్రేణులు ఈ ఫోటోను తెగ షేర్ చేస్తున్నారు. తాజాగా ఇదే ఫోటోపై రేణుదేశాయ్ స్పందించారు. కుమార్తెతో pawankalyan సెల్ఫీ తీసుకుంటున్న ఫోటోలను షేర్ చేస్తూ ఓ ఆసక్తికరమైన పోస్ట్ చేశారామె. నాన్నతో పాటు స్వాతంత్య్ర దినోత్సవానికి వెళ్ళనా అని ఆద్య నన్ను అడిగింది. తన తండ్రితో తగినంత సమయం గడపాలనుకోవడం, ఉన్నత స్థానంలో ఉన్న వ్యక్తుల జీవితం ఎలా ఉంటుందో తను చూడాలనుకోవడం నాకెంతో సంతోషాన్ని కలిగించింది. ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం వాళ్ళ నాన్న చేసే సేవలను ఆద్య అర్థం చేసుకుంది. ఆయన్ను ప్రశ్నించింది అని రేణుదేశాయ్ తన పోస్ట్లో రాసుకొచ్చింది. ప్రస్తుతం రేణుదేశాయ్ చేసిన పోస్ట్ కూడా సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. అభిమానులు, నెటిజన్లు లైకుల వర్షం కురిపిస్తున్నారు. కాగా రవితేజ తాజాగా నటించిన టైగర్ నాగేశ్వరరావు సినిమాతో సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసింది రేణుదేశాయ్. ఇందులో ఆమె పాత్రకి ప్రశంసలు వచ్చాయి. దీంతో ఈ నటి మళ్లీ బిజీ అవుతుందనుకున్నారు అంతా. కానీ అదేమీ జరగలేదు. అయితే సినిమాలకి దూరంగా ఉన్నా సోషల్ మీడియాలో యమ యాక్టివ్గా ఉంటుంది రేణుదేశాయ్. సామాజిక సేవా కార్యక్రమాలకి సంబంధించి సోషల్ మీడియాలో ఆసక్తికరమైన పోస్టులు షేర్ చేసింది. అలాగే తన పిల్లలు అకిరా నందన్, ఆద్యల ఫోటోలు, వీడియోలను కూడా అందులో షేర్ చేస్తుంది రేణుదేశాయ్. pawankalyan కూతురు ఆద్య కూడా ఈ ఇండిపెండెన్స్ డే వేడుకలకు హాజరైంది. ఈ సందర్భంగా pawankalyan ఆద్యతో సరదాగా ఓ సెల్ఫీ తీసుకున్నారు. ఇప్పుడు ఈ ఫోటో నెట్టింట్లో తెగ vairal అవుతుంది. మెగా అభిమానులు, జనసేన శ్రేణులు ఈ ఫోటోను తెగ షేర్ చేస్తున్నారు. తాజాగా ఇదే ఫోటోపై రేణుదేశాయ్ స్పందించారు. కుమార్తెతో pawankalyan సెల్ఫీ తీసుకుంటున్న ఫోటోలను షేర్ చేస్తూ ఓ ఆసక్తికరమైన పోస్ట్ చేశారు. స్వాతంత్య్ర దినోత్సవం సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి pawankalyan కాకినాడలో నిర్వహించిన ప్రత్యేక వేడుకల్లో పాల్గొన్నారు. పోలీస్ పరేడ్ గ్రౌండ్లో నిర్వహించిన ఈ వేడుకల్లో ఆయన జాతీయ జెండాను ఎగురవేశారు. అనంతరం పోలీసుల నుంచి గౌరవ వందనం స్వీకరించారు.
ఈ స్వతంత్ర వేడుకల్లో ఓ ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. pawankalyan కూతురు ఆద్య కూడా ఈ ఇండిపెండెన్స్ డే వేడుకలకు హాజరైంది. ఈ సందర్భంగా pawankalyan ఆద్యతో సరదాగా ఓ సెల్ఫీ తీసుకున్నారు. ఇప్పుడు ఈ ఫోటో నెట్టింట తెగ చక్కర్లు కొడుతుంది. మెగా అభిమానులు, జనసేన శ్రేణులు ఈ ఫోటోను తెగ షేర్ చేస్తున్నారు. తాజాగా ఇదే ఫోటోపై రేణుదేశాయ్ స్పందించారు. కుమార్తెతో pawankalyan సెల్ఫీ తీసుకుంటున్న ఫోటోలను షేర్ చేస్తూ ఓ ఆసక్తికరమైన పోస్ట్ చేశారామె. నాన్నతో పాటు స్వతంత్ర దినోత్సవానికి వెళ్ళనా అని ఆద్య నన్ను అడిగింది. తన తండ్రితో తగినంత సమయం గడపాలనుకోవడం, ఉన్నత స్థానంలో ఉన్న వ్యక్తుల జీవితం ఎలా ఉంటుందో తను చూడాలనుకోవడం నాకెంతో సంతోషాన్ని కలిగించింది. ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం వాళ్ళ నాన్న చేసే సేవలను ఆద్య అర్థం చేసుకుంది. ఆయన్ను ప్రశ్నించింది అని రేణుదేశాయ్ తన పోస్టులో రాసుకొచ్చింది. ప్రస్తుతం రేణుదేశాయ్ చేసిన పోస్టు కూడా సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. అభిమానులు, నెటిజన్లు లైకుల వర్షం కురిపిస్తున్నారు. కాగా రవితేజ తాజాగా నటించిన టైగర్ నాగేశ్వరరావు సినిమాతో సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసింది రేణుదేశాయ్. ఇందులో ఆమె పాత్రకి ప్రశంసలు వచ్చాయి. దీంతో ఈ నటి మళ్లీ బిజీ అవుతుందనుకున్నారు అంతా. కానీ అదేమీ జరగలేదు. అయితే సినిమాలకి దూరంగా ఉన్నా సోషల్ మీడియాలో యమ యాక్టివ్గా ఉంటుంది రేణుదేశాయ్. సామాజిక సేవా కార్యక్రమాలకి సంబంధించి సోషల్ మీడియాలో ఆసక్తికరమైన పోస్టులు షేర్ చేసింది. అలాగే తన పిల్లలు అకిరా నందన్, ఆద్యల ఫోటోలు, వీడియోలను కూడా అందులో షేర్ చేస్తుంది రేణుదేశాయ్.